ఎప్పుడెప్పుడు ఈ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వాన్ని గద్దె దించుతామా అనేటువంటి కసిని గుండె నిండా నింపుకుని ఇక్కడికి కూటమిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి సోదర సోదరి మనులందరికీ ఎందరో మహానుభావులు అందరికీ వందనములంటూ మిమ్మల్ని మీ అందరికీ ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను ఆంధ్ర రాష్ట్రాన్ని అనేక సందర్భాల్లో ప్రకృతి వైపరీత్యాలు దెబ్బతీసినటువంటి విషయం అన్న అందరికీ తెలుసు అన్నింటికంటే హుద్ తుఫాన్ కంటే అదేవిధంగా నిన్న మొన్న వచ్చినటువంటి మిచోన్ తుఫాన్ కంటే కూడా ప్రమాదకరమైనటువంటి వైపరీత్యం ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ రూపంలో ఆంధ్ర రాష్ట్రాన్ని కుదిపి వేసినటువంటి విషయం మీ అందరికి గమనించాలి యొక్క వైపరీత్య నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రం అన్ని విధాలా కూడా కుదేలైనటువంటి విషయం తెలుసు ఊబిలోకి నెట్టివేయబడింది అభివృద్ధి అనే పదానికి తావు లేకుండా పోయింది పరిశ్రమలు రాత మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయి ఒకనొక సందర్భంలో అభివృద్ధికి మారుపేరుగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం ఇవాళ తల లేని మొండంలా రాజధాని లేని రాష్ట్రంలా మిగిలిపోవటం ఎంత దౌర్భాగ్యమో మనమందరం కూడా ఒక్కసారి గమనించాలి అటువంటి సందర్భంలో మనం అందరం కూడా నడుం బిగించవలసినటువంటి అవసరం ఆసనమైంది రాష్ట్రానికి మార్పు అవసరం ప్రజాహితే హితం రాజ్ఞ ప్రజానాం చు సుఖే సుఖం నాత్మ ప్రియం హితం రాజ్ఞ ప్రజానాంశ సుఖే సుఖం అని చెప్పి మన పెద్దలు చెప్పారు అంటే దీని అర్థం రాజు తనకిష్టమైనటువంటి పరిపాలన కాదు ప్రజల ఆకాంక్షల మేరకు పరిపాలన అందివ్వాలి అని చెప్పి ఏదైతే మన పెద్దలు చెప్పారో అటువంటి పరిపాలనని మనం రాష్ట్రంలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక ఒక్కసారి మనం చూసినట్లయితే నాణ్యత లేనటువంటి మద్యాన్ని పేదల చేతలు తాగించి మహిళల పుస్తలు తెగినా పర్వాలేదు బిడ్డలు అనాథలైనా పర్వాలేదు మా జేబులు నిండితే చాలు అనేటువంటి ఆలోచన విధానాన్ని మనం రాష్ట్రంలో చూస్తున్నాం ఏ వర్గానికి కూడా న్యాయం చేసేటువంటి అవకాశం లేదు బీసీ కమిషన్కి కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత ఇస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కమిషన్ కి చట్టబద్ధత ఇవ్వకుండా బీసీ కులాలకి ఏ విధంగా వైఎస్ఆర్ ప్రభుత్వం అన్యాయం చేస్తుందో ఒక్కసారి మనం గమనించాలి ఎస్సీ కులాలకి సంబంధించి ఒక ఎస్సీ డ్రైవర్ ని హత్య చేసి అనంతబాబు అనేటువంటి ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తే వరకు కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో లేదు అని చెప్పి జరగడం లేదు అనేటువంటి విషయం మనకి సుస్పష్టంగా అర్థమవుతుంది కనుకనే ఖచ్చితంగా మార్పు అవసరం మీరు చూపిస్తున్నటువంటి ఈ ఉత్సాహం ఏదైతే ఉన్నదో ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి చంద్రబాబు నాయుడు గారి యొక్క యుక్తి పవన్ కళ్యాణ్ గారి శక్తి వల ఈ సభా ప్రాంగణంలో మనందరికీ కనపడుతుంది ఈ ఉత్సాహాన్ని యథావిధిగా మనం కొనసాగించాలి మే పదమూడవ తారీఖున మన సత్తా ఏమిటో మనం వైఎస్ఆర్సిపి నాయకులకి చవి చూపించాలి అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాలని అని చెప్పి నేను భావిస్తాను ఎందుకంటే ఆది కవి నన్నయ్య నడయాడినటువంటి పుణ్యభూమి కందుకూరి వీరేశలింగం గారు అదేవిధంగా ప్రకాశం పంతులు గారు చిలకమర్తి లక్ష్మీ నరసింహమూర్తి గారు వారందరూ నడియాడినటువంటి పుణ్యభూమి అన్నింటికంటే మిన్నగా మా తండ్రి గారు మీ అన్నగారైనటువంటి నందమూరి తారక రామారావు గారు అమితంగా ప్రేమించినటువంటి ప్రాంతం ఇది కనుక ఆ నా తండ్రి బిడ్డగా మీ ఆడబడుచుగా ఇవాళ ఉమ్మడి అభ్యర్థిగా పార్లమెంట్ రాజమహేంద్రవరం పార్లమెంటరీ అభ్యర్థినిగా మీ ముందు నిలబడినటువంటి సందర్భంలో మీ అందరి ఆశీసులు నాకు నాతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులకి ఉంటుంది అని చెప్పి గట్టిగా విశ్వసిస్తూ ఈ ఉత్సాహాన్ని కొనసాగించండి మే పదమూడవ తారీఖున మీ సత్తాన్ని చాటండి అని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను జై హింద్